Hi, welcome to my channel. Bhashaamsalu అంటే తెలుగుకు సంబంధించి మన తెలుగు తోటలో చాలా చోట్ల భాషాంశాలు వస్తాయి. ఈరోజు మనం భాషాంశాల్లో ప్రశ్నార్థక పదాలను ఉపయోగించి వాక్యాలు తయారు చేయడం నేర్చుకుందాం. క్రింది వాక్యాలు చదవండి, ఈ గుర్తుకు సున్నా చుట్టండి అని ఉన్నాయి కదా. ఇది ముఖ్యంగా తెలుగు తోట నాలుగు అంటే నాలుగో తరగతి విద్యార్థుల కోసం చదవండి ఒకసారి. ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళాలంటే ఏ నెంబర్ బస్సు ఎక్కాలి? భీములు వెళ్ళే దారిలోనే రామకృష్ణ బీచ్ వస్తుందా? లైట్ హౌస్కి వెళ్ళాలంటే ఆటో ఎక్కడ దొరుకుతుంది? విమానాశ్రయానికి చేరుకోవాలంటే బస్సులు ఉంటాయా? విశాఖపట్నంలో బస చేయడానికి అనువైన ప్రదేశం ఏది? ఇవన్నీ కూడా ఎంక్వైరీ లేకపోతే ఒక ఇన్ ఒక ఇన్ఫర్మేషన్ రాబడ్డానికి అన్నట్లుగా ఉన్నాయి. ఇక్కడ మీరు సర్కిల్స్ చేశాను చూశారు కదా. ఈ సర్కిల్స్ అన్నీ ఏంటి? ప్రశ్న అర్థక గుర్తులు. వాటి గురించి ఒకసారి ఇక్కడ మనం తెలుసుకుందాం. పిల్లలు, ఈ గుర్తు ప్రశ్నార్థక వాక్యంలో ఎక్కడ ఉందో గుర్తించారు కదా. ఈ గుర్తును ప్రశ్నార్థక చిహ్నం అంటారు. అలాగే ఎప్పుడు, ఎక్కడ, ఏ, ఏది, ఎటువైపు ఇలాంటి పదాలను కూడా ఉపయోగించాం. ఇలాంటి ప్రశ్నార్థక పదాలు ప్రశ్నార్థక గుర్తు కలిగి వాక్యాలను ప్రశ్నార్థక వాక్యాలు అంటారు కదా. అర్థం చేసుకున్నారు కదా. ఇప్పుడు ప్రశ్నార్థక వాక్యాలని మనం మరికొన్నిటిని గుర్తు చేసుకుంటూ వీటిని మనం మన తెలుగు తోట పుస్తకంలో ఇరవై నాలుగో పేజీలో చక్కగా చేద్దాం. చూడండి, క్రింది వాక్యాలను గమనించండి. వీటిలో ప్రశ్నార్థక పదాలను గుర్తించి గీత గీయండి. ఉంది కదా. నీ పేరేమిటి? మీ బడి నుండి ఎప్పుడు వచ్చారు? మీరు ఎట్లా చదువుతున్నారు? మీ దగ్గర ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? మీరు ఏ ఊర్లో ఉంటున్నారు? జాతీయ గీతం రాసిన వారు ఎవరు? వీటిలో ఎప్పుడు, ఎట్లా, ఎన్ని, ఏ, ఎవరు ఇటువంటివన్నీ కూడా ప్రశ్నార్థక పదాలు, అవునా? వీటిని ఒకసారి మీరు కూడా మీ టెక్స్ట్ బుక్లో గులాబీ రంగు బాక్స్లో ఇచ్చారు, వాటిని చక్కగా గీత గీయండి. తర్వాత మనం మిగతా అభ్యాసాలు కూడా చేద్దాం. చూడండి ఒకసారి, క్రింది ప్రశ్నార్థక పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. ఇక్కడ తొమ్మిది ప్రశ్నార్థక పదాలను ఇవ్వడం జరిగింది. అదేంటి? ఎవరు, ఏమిటి, ఎలా, ఎందుకు, ఎప్పుడు. అలాగే ఆరోది ఏది, ఏడోది ఎన్ని, ఎనిమిదోది ఎక్కడ, తొమ్మిదోది ఏ. వీటితో ఇప్పుడు మనం చక్కగా వాక్య ప్రయోగంలో వీటిని ఎలా రాయాలో చూద్దాం. వీరు వీటితో పాటుగా మరికొన్ని కొత్త కొత్త ఆలోచించి రాయొచ్చు. అలాగే మీరు తెలుగు తోట పుస్తకంలో ఉన్న ప్రశ్నార్థక పదాలను ఉపయోగించిన వాక్యాలను కూడా రాసుకోవచ్చును. ఇది మీ సొంతంగా రాయడం వల్ల మీకు ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది. ఫస్ట్ చూడండి, మీ ఇంటిలో పెద్ద ఎవరు? చాలా సింపుల్గా మనం వాడాము. మీ ఇంట్లో పెద్ద ఎవరు?
తర్వాత రెండోది చూసినట్లయితే ఏమిటి అన్న దాంతో వచ్చింది. మనం ఇది ఎక్కువగా తరచూ వాడుతూ ఉంటాం. దీనికి సంబంధించి ఒక వాక్యాన్ని మనం ఇప్పుడు రాసుకుందాం. చూడండి, నీకు నచ్చిన వంటకం పేరు ఏమిటి? నీకు నచ్చిన వంటకం పేరు ఏమిటి అని చక్కగా ఇవ్వడం జరిగింది. చూసారు కదా. ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ ఎలా, ఎలా అంటే ఒక పనిని చేసినప్పుడు అడుగుతాం ఎలా అని. నీవు బడికి ఎలా వచ్చావు, ఎందులో వచ్చావు అని అర్థంలో నీవు బడికి ఎలా వచ్చావు అని అడగడము. తర్వాత నాలుగోది ఎందుకు, కారణాన్ని తెలుసుకోవడానికి అడుగుతాం. నిన్న నువ్వు బడికి ఎందుకు రాలేదు, నిన్న నువ్వు బడికి ఎందుకు రాలేదు అని చక్కగా కారణం తెలుసుకోవడానికి అడిగిన విధంగా ఈ ప్రశ్న ఉంది. ఇప్పుడు ఐదోది ఎప్పుడు, సమయం తెలుసుకోవడానికి ఇటువంటి వాటికి కూడా మనం ఎప్పుడు అని ఉపయోగిస్తాం. అయితే ఇక్కడ ఉదాహరణగా చూడండి, నీ పుట్టినరోజు ఎప్పుడు, పుట్టినరోజు ఏ సమయము, ఏ రోజు, ఏ తేదీ తెలుసుకోవాలంటే నీ పుట్టినరోజు ఎప్పుడు అని చక్కగా ప్రశ్నించాం. అలాగే ఆరోది ఏది అంటే ఆ వస్తువు ఏదని కానీ, ఒక ఇన్ఫర్మేషన్ కానీ ఏంటి ఏది కానీ, ఒక దారి అడగడంలో కానీ ఇటువంటి వాటికి ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ గుడికి వెళ్ళడానికి సరి అయిన దారి ఏది అని అడుగుతున్నాం. ఈ రకంగా అడుగుతాం. తర్వాత మనం చూసినట్లయితే ఏడోది ఎన్ని, ఆ సంఖ్యలను తెలుసుకోవడానికి అడుగుతాం. ఎన్ని, నీకు ఎన్ని సంవత్సరాలు, అయితే నీకు ఎన్ని సంవత్సరాలు, మీ చెల్లికి ఎన్ని సంవత్సరాలు, ఈ రకంగా అడగచ్చు. నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి అక్కడ అంటే I mean అక్కడ ఏ ఆ రకంగా మనం ఫామ్ చేయొచ్చు. ఇక్కడ ఎక్కడ అంటే ప్లేస్ని తెలియజేస్తారు, ఏ అంటే కారణంగా మనం చెప్పచ్చు. ఈ వాక్యాలు మీ సొంతంగా తయారు చేసి నా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే, మరి ఉంటాను.